రాష్ట్రానికి సేవ చేయాలనే ఒక ఐఏఎస్ అధికారిగా కృష్ణతేజ గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు ఈ రోజున మనం రోడ్లు అంటే ఇద్దరు కీలకమైన వ్యక్తులు ఒకళ్ళు శశిభూషణ్ గారు అయితే ఇంకోళ్ళు కృష్ణతేజ గారు ఎందుకంటే ఈరోజు మనం పల్లె పండ కార్యక్రమం చేసిన జాతీయ ఉపాధి హామీ పథకాలు చేస్తున్నా రోడ్లు వేస్తున్నా దీనికి ఇద్దరు పూనుకున్నారు బలంగా నేను ఒక మాట చెప్పగలను నేను ఒక పాలసీని ప్రవేశపెట్టగలను కానీ కృష్ణతేజ గారు కానీ శశిభూషణ్ గారు కానీ ఈ మాటను ముందుకు తీసుకెళ్లి క్షేత్రస్థాయిలో నూటికి నూరు శాతం సిసి రోడ్స్ అయిపోయిన కర్నూలు మన కర్నూల్లో అంటే దాని కారకులు ఒకళ్ళు శశిభూషణ్ గారు కృష్ణతేజ గారు అయితే ఇంకొకళ్ళు రంజిత్ పాషా గారు కలెక్టర్ ందాక వేదిక పైన ఉంటే అందరూ నంది కొట్కూరు అందరూ గ్యాంగ్ అంతా చేరి కర్నూలు నేను అభివృద్ధి చేసుకున్నాను తప్ప మిగతా జిల్లాలు నేను ఎందుకు చేయట్లేదు మిగతా వాళ్ళ మీద అడగాలనిపించింది మీరు అందరూ గ్యాంగ్ అయిపోయి మీరు చేసిన అభివృద్ధి ప్రజలకు మంచి జరుగుతుంటే నాకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా చాలా ఆనందంగా ఉంది మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు అలాగే షణ్ముఖ్ గారికి ఐఎఫ్ఎస్ అధికారి డైరెక్టర్ నరేగా వారికి కూడా అని మేము నరేగాకి తీసుకొచ్చినప్పుడు గత ప్రభుత్వంలో సరిగ్గా జాతీయ ఉపాధి హామీకి పథకం కాదు మన గౌరవ శాసన సభ్యులు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకం సగటు బతుకు లేక ఇబ్బంది పడుతున్న కూలి సోదరి సోదరి మండలికి చేయడానికి ప్రవేశపెట్టిన పథకం ఇది అలాంటి పథకాన్ని దుర్వినియోగం చేసి ఇది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది గౌరవ శాసనసభ్యులు తెలియజేశారు మన అసెంబ్లీలో అలాంటివన్నీ ఎదుర్కోవడానికే షణ్ముఖ్ గారిని పెట్టాం అలాగే దా వారితో పాటు మనకి శ్రీమతి నవ్య గారికి ఐఏఎస్ గారికి కూడా జాయింట్ కలెక్టర్ కర్నూలు నా హృదయపూర్కి నమస్కారాలు అలాగే ఐపీఎస్ శ్రీ కొయా ప్రవీణ్ గారికి డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి కూడా నా హృదయపూర్వక కర్నూలు రేంజ్ హృదయపూర్వక నమస్కారాలు అలాగే యువ ఐపీఎస్ అధికారి శ్రీ విక్రాంత్ పాటిల్ గారికి నా సూపర్ ఎస్పీ ఆఫ్ కర్నూల్ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు లవ్ మీరు ప్రేమ మీరు ప్రేమించక ముందే నేను మిమ్మల్ని ప్రేమించాను అంటే మీరు అంటే నేను ఇందాక శబరి గారు మాట్లాడతా జన సైనికులు చాలా గట్టి వ్యక్తులు అంటుంటే అంటే ఎంత గట్టి గట్టిదనం లేకపోతే వీర మహిళల్లో కానీ జన సైనికుల్లో కానీ అంటే ఎప్పుడు కూడా గెలుపులో నేను మనుషుల్ని లెక్కించను నేను మనుషుల్లో గెలుపుని విజయటప్పుడు లెక్కించను కానీ కష్ట సమయంలో నువ్వు ఎలాగున్నావు కష్ట సమయంలో మీరు నిలబడ్డారు బలంగా మమ్మల్ని అందరినీ నిలబెట్టారు అంటే ఏం అంటే రోడ్ల మీదకి ఇక్కడున్న వేదికపైన నాయకులందరూ తెగించి రాగలరు కానీ వెనక మీరుండి మీరు బలం ఇస్తే నూట డెబ్బై ఐదుకి మనం నూట అరవై నాలుగు సీట్లు కొట్టగలిగాము ట్వంటీ వన్ పార్లమెంట్ సీట్లు అంటే ఇది సామాన్యుని విజయంగా దేశం తల తిప్పి చూసిన విజయం అది అలాంటి విజయానికి మీలాంటి యువత కానీ మీలాంటి కమిటెడ్ వ్యక్తులు లేకపోయిన ఉంటే ఈ పాటికి సాధ్యమయ్యే పని కాదు అంటే మీరు స్ఫూర్తి పొంది మాకు ఇచ్చి ఇప్పుడు అలాంటి కూడా పోరాటం చేయగలరు కానీ మీరు మా వెనక ఉంటే నాలాంటి వాడు కూడా ఏం చేయలేడు అందుకని ఈ ఘన విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆంధ్రప్రదేశ్ యువతకి ఆంధ్రప్రదేశ్ మహిళలకి మీది విజయం అది మీరు విజయాన్ని ఇచ్చారు కాబట్టే కర్నూలు జిల్లాలో నూట పంతొమ్మిది కిలోమీటర్లకు గాను నూట పదిహేడు కిలోమీటర్ల సిసి రోడ్లని డెబ్బై కోట్ల రూపాయలతో చేయగలిగామంటే అది మీరు ఇచ్చిన శక్తి అది అలాగే జాతీయ ఉపాధి హామీ పథకంలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ రోడ్ల నిర్మాణాన్ని పూర్తయ్యాయి దీనికి